హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనము స్వీట్ పొటాటోతో చాలా టేస్టీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునేటువంటి కేక్ అయితే తయారు చేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Welcome to my channel Lucky Chitti. దీనికోసం నేను ఇక్కడ ముందుగా ఒక హాఫ్ కిలో వరకు చిలకడ దుంప, అదేనండి స్వీట్ పొటాటో అంటారు కదా, కొన్ని ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తూ ఉంటారు. సో వీటిని ఏంటంటే మనం ముందుగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఏంటంటే వీటిపైన మట్టి ఉంటుంది కదా, నానడం వల్ల ఏంటంటే మనకి మట్టి అంతా కూడా క్లియర్గా అంటే కంప్లీట్గా పోతుందన్నమాట. ఆ తర్వాత 3 to 4 times wash చేసుకుని వీటిని స్టవ్ ఆన్ చేసుకుని మనము ఉడికించుకోవాలి. గిన్నెలో వాటర్ కూడా పోసుకొని ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. మనం కావాలంటే మీకు కుక్కర్ ఉంటుంది కదా, కుక్కర్లో అయినా మీరు ఉడికించుకోవచ్చు. ఆ తర్వాత వాటర్ అంతా కూడా సపరేట్ చేసుకుని వీటిని చల్లారిన తర్వాత పైన పొట్టు ఉంటుంది కదా, అదంతా కూడా పూర్తిగా తీసేసుకోవాలి. అండ్ పొట్టు తీసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకుని ఈ విధంగా అయితే మ్యాష్ చేసుకోవాలి. కంప్లీట్గా గడ్డలు గడ్డలుగా లేకుండా కంప్లీట్గా ఎంత వీలైతే అంత మెత్తగా అయితే మ్యాష్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి మధ్య మధ్యలో పుల్లలు కూడా ఉంటాయి కదా, దీంట్లో పీచు పదార్థం ఉంటుంది కాబట్టి అలాంటి వాటిని కూడా సపరేట్ చేసుకోండి. ఆ తర్వాత దీనిలో ఏంటంటే ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎక్కువ షుగర్ అయితే దీంట్లో ఏం పట్టదండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ స్వీట్గానే ఉంటాయి కాబట్టి. ఆ తర్వాత దీనిలో కొద్దిగా గోధుమ పిండి కూడా యాడ్ చేసుకున్నాను. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీకు కావాలంటే మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే పూర్తిగా ఈ పిండి అదేవిధంగా ఈ మనము ఈ చిలకడ దుంప మిశ్రమం ఉంది కదా, వీటన్నిటికీ కూడా ప్రాపర్గా ఈ విధంగా బాల్స్లో ప్రిపేర్ చేసుకోవడానికి వచ్చేలాగా పిండిని కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత చిన్న చిన్న పోర్షన్స్ లాగా బాల్స్ని ప్రిపేర్ చేసుకుని వాటిని ఈ విధంగా బిస్కెట్ షేప్లో చేసుకోవాలి. ఎక్కువ పల్చగా అలానే మందంగా కూడా చేసుకోకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో ప్రిపేర్ చేసుకుంటే మనకి సరిపోతుంది. మనం ఏంటంటే ఇక్కడ గోధుమ పిండి యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ పగలకుండా మనకి షేప్ చేసుకునేటప్పుడు ప్రాపర్గా వస్తుందన్నమాట. ఇదే విధంగా అన్ని బిస్కెట్స్ని కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఏంటంటే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో ఏంటంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నెయ్యితోనే వీటిని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువ నార్మల్గా అయితే ఆయిల్తో కంటే కూడా నెయ్యితోనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో నెయ్యి వేసుకొని మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా బిస్కెట్స్, వాటిని ఏంటంటే ఈ విధంగా ప్యాన్లో పెట్టుకుని 2 సైడ్స్ కూడా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో మంటను ఏంటంటే మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదు. అప్పుడే మనకి ఇవి ప్రాపర్గా కుక్ అవుతాయన్నమాట. చూసారు కదా, లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యాయి. ఈ విధంగా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండేటువంటి మినీ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు ఏంటంటే చిలకడ దుంప డైరెక్ట్గా అలా తినడానికి ఇష్టపడని వాళ్ళకి ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇదేంటంటే చాలా రకాల రెసిపీస్ ప్రిపేర్ చేసుకుంటారు నార్మల్గా ఇలా చిలకడ దుంపతో. అంటే ఉడకబెట్టుకొని తినడం, లేదంటే కాల్చుకొని తినడం, పులుసు కూరలు అట్లే చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకుంటారు కదా. బట్ ఇదేంటంటే పిల్లలు ఇష్టంగా తినే స్నాక్ ఐటెంలా కూడా మనము ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. అంతేనండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you.